నా పేరు నయోమి. నా పేరు చిన్న కోడలు రూతు. నా పేరు ఓర్పు.
ఓర్పా.
నయోమికి తర్వాత వాళ్ళ ఇద్దరు కోడళ్ళకి వాళ్ళ హస్బెండ్స్ చనిపోతారనమాట. తర్వాత కోడళ్ళు అత్త పట్ల ఎలా ఎంత విధేయత కలిగి ఉండాలి అన్నది మనం చాలాసార్లు వాక్యంలో చూస్తూ ఉంటాము. జస్ట్ వాళ్ళ క్యారెక్టర్స్ అన్నమాట అవి. ఆ నయోమి ఒకరోజు చెప్తుంది కదా, నా నా జీవితం ఎలాగో అయిపోయింది, మీరైనా మీ తల్లిదండ్రుల వాళ్ళ ఇంటికి వెళ్ళి సంతోషంగా ఉండండి అని చెప్పేసి ఒకరోజు నయోమి ఇద్దరు కోడళ్ళని పిలిచి చెప్తుంది అనమాట. చెప్తే ఓర్పా ఏం చేస్తుంది, తన స- సంతోషం తాను చూసుకొని వెళ్ళిపోతుంది తన తల్లిదండ్రుల వాళ్ళ ఇంటికి. కానీ రూతు ఏం చేస్తుంది, నయోమి దగ్గర నేను కూడా వెళ్ళిపోతే నా అత్తను ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి రూతు తన అత్త గురించి ఆలోచిస్తుంది. తనతో పాటుగా తన అత్త గురించి కూడా ఆలోచిస్తుంది అనమాట. తర్వాత తన అత్తని వదిలిపెట్టి వెళ్ళడానికి ఎంత మాత్రం కూడా ఇష్టపడదు రూతు. అత్త కోడలు ఎలా ఉండాలి అని ఈ జనరేషన్ కి తెలియజేయడం కోసం జస్ట్ క్యారెక్టర్స్ ని మాత్రమే ఇంట్రడ్యూస్ చేశాము. Thank you.
okay.